హాయ్ ఫ్రెండ్స్, చూసారా మా చెట్టి నిమ్మకాయలు అనమాట. నేను బెంగళూరుకి వెళ్తున్నా అని కొన్ని నిమ్మకాయలు అంటూ తెంపుకుంటున్నా. నేనంటే చాలా తెంపలేదు, ఒక 10 to 12 నిమ్మకాయలు అంటే తెంపాను.
దొరికినాయా?
ఊరికి వెళ్తున్నాను మరి అక్కడ పెట్టిన ఫ్రిడ్జ్లోనే పెట్టాలి, వేస్ట్ అవుతాయని కొన్ని తెంపాను. ఫైనల్లీ టమోటాలు తెంపుకుందామని వచ్చానన్నమాట.
తెంపాలా?
మీలో ఎంతమందికి తెలుసు పచ్చి టమోటా చట్నీ చాలా ఎమ్మి ఎమ్మి టేస్టీగా ఉంటుంది. వేడి వేడి అన్నంలో ఒక స్పూన్ నెయ్యి వేసి ఆ పచ్చి టమోటా చట్నీ తింటే ఉంటుంది, అబ్బా స్వర్గం ఎక్కడ ఉండదు, భూమి మీదే ఉంది అన్నట్లు ఉంటుంది. కొన్ని టమోటాస్ అంటూ కొన్ని గోపీలు కొట్టాయి అన్నమాట. ఎందుకంటే మనం ఎలాంటి మందులు వాడము, ఏమంటారు భూమికి ఎలాంటి మందు కొట్టాడు మా నాన్న.
కమ్.
అలాగే ఓన్లీ వాటర్ అప్పుడప్పుడు ఏంటి అంటే పసుపు పొడి వేస్తుంటాం అనమాట.
వైట్ కలర్ ఉంటుంది చూడనా?
ఇలాగ నిజంగా రావడానికి మా చెట్లు మా నాన్న చాలా శ్రమ ఉందన్నమాట.
అదే జల్లెడ ఆడేసి తీసుకురా.
తను ఎప్పుడూ చెట్లని చూసుకుంటూనే ఉంటాడు. మా ఇంటి దగ్గర ఈ ఆల్మోస్ట్ ఒక 100 చెట్లు ఉంటాయి, చామంతి చెట్లు. ఇప్పుడే సీజన్ కాబట్టి చాలా పూలు వదులుతాయి. ప్రతి ఒక్కరూ మా ఇంటి దగ్గర నుంటే పీక్కొని వెళ్తారు, ఎందుకంటే ఫ్రీగానే, మేమేం డబ్బులు కమ్మము. చూసారా నాన్న పెట్టిండే బెండ చెట్లు అనమాట. ఇప్పుడంటూ సీజన్ అయిపోయింది. ఇలా బెండ ఇత్తనాల కంటూ వదిలేశారు నాన్న. ఇవి ఎండిన తర్వాత మరి నెక్స్ట్ ఇయర్ కావాలంటే, నెక్స్ట్ ఎప్పుడైనా కావాలంటే ఇత్తనాలుగా వాడుకుంటాం అనమాట. ఇప్పుడే పూలు వదలడం స్టార్ట్ చేసాయి చూడండి చామంతి చెట్లు. ఈ చామంతి పూల చెట్లు అన్నీ మా నాన్న పెట్టిండే చెట్లే. మా ఇంటికాడ ఉండే ఎవరెవరికి కావాలో వాళ్ళందరూ వచ్చి పీక్కొని వెళ్తారు. ఎస్పెషల్లీ సంక్రాంతి టైంలో, సంక్రాంతి పండుగ టైంలో మాత్రం అందరూ పీక్కొని వెళ్తారు. చూసారా ఫైనల్లీ మా సపోటా చెట్టుని చూపించాను మీకు. మా సపోటా చెట్టే అనుకుంటే హిస్టరీని ఆల్రెడీ తెలుసు అనుకుంటా. ఖచ్చితంగా నా షార్ట్స్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఏమంటారు, మీ ఆశీర్వాదం వల్ల నా యూట్యూబ్ ఛానల్ 30K followers complete చేసుకుని ఇలాగే మీ ఆశీర్వాదం నా యూట్యూబ్ ఛానల్ మీద, నా మీద ఉండాలని కోరుకుంటున్నాను. ఫైనల్లీ మా టెంకాయ చెట్టును చూపిస్తున్నాను, చూసేయండి. బాయ్ మరి, take care all, have a nice day all, bye bye.